హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగానే ఉన్నాం. సో వీళ్ళంతా ఎవరో మీకు తెలుసు అనుకుంటా, ఇదివరకు చూసే ఉంటారు. మా మమ్మీ, మా అత్తయ్య, మా డాడీ, మా మామయ్య, మాతో పాటు మా ఆడపడుచు, మా మరిది, మా ఆయన, మా బాబు, మేమందరం కలిసి అంటే ఒక ట్రిప్ లాంటిది అనుకోండి వెళ్తున్నాము. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది మీకు ఈ వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. సో మేమైతే ఉప్పల్ నుండి స్టార్ట్ అయినామండి. మే మేమున్న దగ్గర నుండి మేము వెళ్ళాల్సిన లొకేషన్కి అయితే సిక్స్టీ కిలోమీటర్స్ చూపించింది మ్యాప్లో. సో ఇక్కడ ఇక్కడ ఆర్చ్ చూస్తేనే అర్థమవుతుంది ఆల్మోస్ట్, నేను ఇంకా దాచిపెట్టి లాభం లేదు. శ్రీ విద్యా సరస్వతి శని టెంపుల్ అనేసి వర్గల్లో ఉంటుందండి. ఇది చాలా ఫేమస్ అనమాట. యాక్చువల్గా బాసరాకి వెళ్దాం అనుకున్నాము, బట్ ఈ ఎండలకి మా బాబు ఉంటాడో ఉండడో అనేసి, అంటే బిఫోర్ డే మేము వెళ్ళే ముందు రోజు వరకు కూడా అనుకున్నాము, బట్ అప్పటికప్పుడే మేము చేంజ్ చేసుకున్నాము. అది మా ఆయనకు తెలియకుండా చేంజ్ చేసేసామన్నమాట. సో ఫైనల్గా అయితే ఆర్చ్ నుండి ఇక్కడ లోపలికి వస్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ అలా రావాలి. వచ్చాక టెంపుల్ దగ్గర ఇలా మనకు అక్షరాభ్యాసానికి సంబంధించిన కిట్ అంతా ఇస్తారు, స్లేట్స్, కొబ్బరికాయ అట్లా. సో తర్వాత అక్కడ నుండి స్ట్రైట్గా వెళ్తే శ్రీ విద్యా సరస్వతి శనైశ్చర ఆలయము అనేసి ఇలా ఆర్చ్ కనిపిస్తుంది. సో ఎందుకు ఆ నేమ్ ఏంటి అంటే దాని మీనింగ్ ఏంటంటే, ఇక్కడ ఈ టెంపుల్లో విద్యా సరస్వతి ఫేమస్, ఆవిడతో పాటు శనైశ్చరాలయం మీన్స్ శనిదేవుడు కూడా ఉంటాడనమాట. ఇక్కడ అక్షరాభ్యాసంతో పాటు ఎవరైనా శని పూజలు, దోష పూజలు ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి చేపించుకుంటారంట. సో దానికి ఫేమస్ అనమాట. ఈ రెండు బాగా జరుగుతాయి ఇక్కడ. సో ఈ సరస్వతి టెంపుల్ అలాగే శనైశ్చరాలయం, వీటితో పాటు ఇక్కడ సైడ్కి వెంకటేశ్వర స్వామి టెంపుల్, అది కూడా చాలా బాగుండే అండి, పెద్దగా మంచిగా అనిపించింది మాకైతే, పీస్ఫుల్ ఉండే. సో పార్క్ కార్ పార్క్ చేసుకున్నాము బయటనే, ఇలా బై స్టెప్స్ వెళ్ళాము పైకి. అంటే కార్ పార్క్ చేసుకోవచ్చంట పైన కూడా, బట్ అలో లేదు మేము వెళ్ళినప్పుడైతే. సో వెళ్ళాక ఇలా లెఫ్ట్ సైడ్లో అయితే ఇలా ఎంక్వైరీ ఆఫీస్ అని ఉంటుంది, అక్కడే మనకు టికెట్స్ ఇస్తారు. మనం టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. సో మా బాబా అయితే ఇగో వాడు బొమ్మలు చూసేసిండు వెళ్ళిండు అనమాట. మా డాడీని తీసేసుకొని మెల్లిగా, తాతలు అయితేనే కొనిస్తారు కదా, అందుకే తాతలనే తీసుకొని వెళ్ళిండు అనమాట. సో అక్కడ వాడు ఏం చెప్తుండో చూడండి.
ఏం ఏం కావాలి? స్పైడర్ అంటున్నావా? ఓకే.
విన్నర్గా స్పైడర్ మ్యాన్స్ కొనిపించుకొని ఫైనల్గా అయితే వచ్చేసిండు అక్కడ నుండి. మేమైతే కొబ్బరికాయ కొట్టేసుకొని లోపలికి వెళ్ళాము. అక్కడ సపరేట్గా కొబ్బరికాయ కొట్టు స్థలము అనేసి ఉండి అక్కడ గణేశుడు ఉంటాడనమాట. సో అక్కడ అయితే కొబ్బరికాయ కొట్టేసుకొని మేమైతే లోపలికి వెళ్ళాము. దర్శనంకు దారి అని కనిపిస్తుంది కదా, అక్కడ నుండి లోపలికి వెళ్ళాము.
లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఎవరైనా పెద్దవారు వస్తే లిఫ్ట్ నుండి వెళ్ళొచ్చు, అంటే ఎక్కలేని వారు ఉంటారు కదా స్టెప్స్, సో అలా లిఫ్ట్ నుండి కూడా వెళ్ళొచ్చు. బట్ మాకు తెలీదు, ఫస్ట్ ఫస్ట్ టైం వెళ్ళాం కదా, అంటే అక్కడ అడగని కూడా ఎవరు లేరు, అంత లోపల ఉన్నారనమాట. మేమే కొంచెం లేట్గా వెళ్ళినాము. సో ఇంకా మేమైతే బై స్టెప్స్ వెళ్ళినాము పైకి. చూడండి ఇక్కడ విద్యా సరస్వతి దేవాలయము అనేసి ఉంది కదా. సో ఎక్కేసినాము లోపలికి. ఫ్లోర్స్ లాగా ఉంటుంది అనమాట టెంపుల్, ఎక్కువ స్టెప్సే ఉంటాయి. సో పైకి వెళ్ళాక లెఫ్ట్ సైడ్ వచ్చేసి అమ్మవారు ఉంటారు. స్ట్రైట్గా వెళ్తే aksharabyasam చేయించడానికి ఒక పెద్ద హాల్ లాగా ఉంటుంది అనమాట. అందులో బ్యాచెస్ వైజ్గా aksharabyasam అయితే చేశారు. సో మేము ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అయిపోయింది, చూసేయండి.
అర్చంతు పుత్రకా ప్రపురన్న ధృష్పచ్చద అర్చత ప్రార్చత. మమ కుమారస్య కుమార్యాః ప్రణవ శ్రద్ధ మేధ జనన సిద్ధిద్వారా సకల విద్య పారంగత సిద్ధ్యర్థం సద్బుద్ధి ప్రాప్త్యర్థం మధుర వాక్పటుత్వ సిద్ధ్యర్థం మమ కుమారస్య కుమార్యాః అక్షర స్వీకార పూజాం అహం కరిష్యే. మీ చేతులటువంటి అక్షంతలు ఆ కుడుకలో వేసేసేయండి. ఆదో నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం గణాధిపతి ప్రార్థనమహం కరిష్యే. అందరూ కూడా రెండు అక్షంతలు విడి పువ్వులు తీసుకోండి. దయచేసి విడి పువ్వులు అంటే పువ్వులు రెక్కలు చేయడం కాదు, పువ్వు తీసుకోండి, రెండు అక్షంతలు తీసుకోండి. గణపతికి నమస్కారం చేస్తూ చెప్పండి. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మంచిగా గణపతికి నమస్కారం చేసుకుంటార్థం అక్షతాన్ని సమర్పయామి. పసుపు కుంకుమ శారదాదేవి చతుర్థం హంసవాహిని పంచమం జగన్మాత షష్ఠం వాగీశ్వరి తథా కౌమారి సప్తమం ప్రోక్తం అష్టమం బ్రహ్మచారిణి. ఓం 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 నమః నమః సిద్ధం నమః శివాయ.
సిద్ధం నమః.
ఫైనల్గా అక్షరాభ్యాసం అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అర్చన కూడా సపరేట్గా చేసుకోవచ్చు, బట్ మేమైతే దర్శనం చేసుకున్నాం, లేట్ అయిపోయింది అనేసి. సో ఇలా దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చేసినామండి. అక్కడ అమ్మవారిని తీయనియ్యరు కాబట్టి మేము తీయలేదు. సో ఇదే ఇలా వెళ్తే మాత్రం అన్నదాన కార్యక్రమాలు ఉంటాయంట. టోకెన్ తీసుకొని వెళ్ళాలి. బయటనే మనం ఇప్పుడు ఎంక్వైరీ ఆఫీస్ అని చెప్పాను కదా, అక్కడనే టోకెన్ తీసుకొని అన్నదాన కార్యక్రమం దగ్గరికి వెళ్తే మనం కూడా తినొచ్చు. సో మేమైతే ఇట్లా కిందకి వచ్చేసి స్లేట్స్ అన్నీ ఇట్లా పంచి పెట్టాలన్నమాట. మనకు ఒక ఫైవ్ ఇస్తే అందులో ఒకటి మనం ఉంచుకొని ఫోర్ పంచి పెడితే మంచిది అనేసి అంటారు. సో అలా అయితే పంచేసినాము. సో అమ్మవారు అయితే చాలా బాగుండే బయట కూడా. ఇంకా మేమైతే స్ట్రైట్గా వెళ్ళాము. స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ లక్ష్మీ గణపతి దేవాలయం అనేసి ఉందండి. సో చాలా బాగుండే. ఇక్కడ ఆ స్పెషాలిటీ ఏంటంటే ఆ ఈ లక్ష్మీ గణపతి దేవుడికి గణపతి కాలు పైన అంటే ఒక తొడ పైన లక్ష్మీదేవి కూర్చున్నట్టుగా ఉంటుందంట. సో అంటే మనం పర్టికులర్గా అంటే నార్మల్గా చూశాను, బట్ ఇంకా ఫాస్ట్ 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 ఫాస్ట్గా వెళ్ళామన్నమాట. సో ఇక్కడ నుండి చూస్తే మీకు ఆ వీడియోలో చూపించినట్టుగా కనిపిస్తుంది గణపతి దేవి టెంపుల్. సో అక్కడ నుండి అయితే మేము శనైశ్వర ఆలయం లోపలికి వెళ్ళాము. ఇక్కడ శనిదేవుడు ఉంటాడనమాట. ఇక్కడ దోశ పూజలు అట్లాంటివి జరుగుతాయి. సో ఇక్కడ నుండి అయితే లాస్ట్ ఇంకా ఈ టెంపుల్లో ఉన్న దేవుడు లాస్ట్ ఇంకా ఇది ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి అంట. సో లోపలికి అయితే వెళ్ళినాము, దర్శించుకొని ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయటకు అయితే వచ్చేసినామండి. ఇప్పుడు మీకు మొత్తం వ్యూ చూపిస్తాను. ఇది వచ్చేసి అమ్మవారి టెంపుల్ అండి. ఇక్కడ మధ్యలో ఉంది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, అటు సైడ్కి ఉంది లక్ష్మీ గణపతి స్వామి టెంపుల్. సో ఫైనల్గా మేమైతే దర్శించుకొని బయటకు అయితే వచ్చేసినాము. ఇలా కనిపిస్తుంది కదా, అది వెంకటేశ్వర స్వామి ఆలయం. ఫైనల్గా కాసేపు అక్కడ కూర్చుని తర్వాత మళ్ళీ బయలుదేరిపోయినామండి. బ్యాక్ టు హోమ్ అయితే కాదు, మళ్ళీ మేము వేరే టెంపుల్కి అయితే వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. యాక్చువల్గా ప్లాన్ ఏం లేకుండే, జస్ట్ టైం సెట్ అయితే వెళ్ళాము, లేదంటే లేదు అన్నట్టుగా వెళ్ళాము. మధ్యలో ఇలా మామిడి తోటలు, సపోటా తోటలు, వెజిటేబుల్స్ చాలా బాగా అనిపించింది. ఆ రూట్ వేరే ఉండే, అసలు మా ఊరు గుర్తుకొచ్చింది మాకైతే. సో మీకు కనిపిస్తుంది కదా, అప్పుడే అర్థమైపోయి ఉంటుంది ఈజీగానే. ఇప్పుడు ఫేమస్ అయిన యాదగిరి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మేము డైరెక్ట్ వెళ్ళాము పైకి. అక్కడ పైనే కార్ పార్క్ చేసుకున్నాము. ఎలాంటి బస్సులో అయితే వెళ్ళలేదు, బస్సెస్ ఫుల్ రష్ ఉండే. సో పర్లేదులే ఇంకా పైకి ఇలానే వెళ్దామనేసి ఇలానే వెళ్ళాము. బట్ కార్ పార్కింగ్కి అయితే సపరేట్ ఛార్జెస్ ఉంటాయి. సో కార్ పార్క్ చేసుకున్న దగ్గర నుండి అయితే వ్యూ ఇలా ఉంటుందండి. టెంపుల్ ముందు నుండి ఇలా ఉంటుంది. చాలా రష్ ఉండే కూడా మేము వెళ్ళినప్పుడు, ఎందుకంటే అప్పుడు స్వామివారికి వార్షికోత్సవాలు అలా జరుగుతున్నాయి అన్నమాట. సో అప్పుడే ఊరేగింపు సంథింగ్ అంటారు కదా, అలా బయటికి తీసుకొచ్చారంట స్వామివారిని. మాకు లక్కీగా ఆ విజువల్స్ కనిపించాయి. సో మీకు కూడా షేర్ చేశాను. సో మేమైతే ఫైనల్గా ఇట్లా లోపలికి వెళ్ళినాము దర్శనానికి. లోపలికి మాత్రం ఫోన్స్ అస్సలు అలో చేయరండి. ఇంకా ఎలా సీక్రెట్గా తీసుకెళ్తారో ఎలా తీసుకెళ్తారో తెలియదు కానీ లోపల నుండి అయితే విజువల్స్ కొన్ని కొన్ని చూస్తాం కదా మనం నార్మల్గా. సో మేమైతే దర్శనం చేసుకున్నాం. అంతగా తీయలేదు, ఓపిక లేకుండే అనమాట. నెక్స్ట్ సపరేట్గా తీద్దామన్నట్టుగా ఉండే. సో చూసారుగా, ఇది అండి ఈరోజు మన డే ఇలా కంప్లీట్ అయిపోయిందనమాట. సో తప్పకుండా సరస్వతీదేవి టెంపుల్ అలాగే నరసింహస్వామి టెంపుల్ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. Thanks for watching.